స్టార్ మాలో మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్ గుప్పెడంత మనసు సీరియల్. ఈ కార్యక్రమం ద్వారా ప్రేక్షకులకి పరిచయమైన నటుడు mukesh goud. ఈ సీరియల్లో రిషి పాత్రలో నటించినటువంటి ఈయన ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు రిషి, వసుధర పాత్రలకు తెలుగు ప్రేక్షకులు ఎంతగానో కనెక్ట్ అయ్యారు. అయితే
గత 5 నెలలుగా హీరో రిషి ఈ క్యారెక్టర్లో కనిపించడం లేదు. ఆయన ఫ్యాన్స్ అయితే ఫుల్ డిసప్పాయింట్ అవుతున్నారు. అయితే రీసెంట్గా స్టార్ మా సీరియల్లో టైమింగ్స్తో పాటు రిషి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడని సర్ప్రైజ్ ఇచ్చారు.
ఈ న్యూస్
తో పాటు రిషితో సీరియల్ ప్రోమోను కూడా రిలీజ్ చేసింది స్టార్ మా. జూన్ 3న ఆ ప్రోమోని రిలీజ్ చేశారు. అయితే ఈ ప్రోమోలో ఎవరు ఊహించని విధంగా సర్ప్రైజ్ ఇచ్చారు. గుప్పెడంత మనసు సీరియల్ రిలీజ్ చేసిన ఆ ప్రోమో చూసిన ఫ్యాన్స్ అంతా కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారనే చెప్పాలి. ప్రోమోలో రిషి కొత్త లుక్లో కనిపించాడు. ఆటో డ్రైవర్ క్యారెక్టర్లో కనిపించిన రిషిని లుక్ who is back అంటూ వసుధర కొత్త రిషిని అందరికీ పరిచయం చేసింది. ఆ ప్రోమో బట్టి చూస్తే రిషి సీరియస్ సింగం కాలేజ్ డైరెక్టర్లో కాకుండా గతం మర్చిపోయిన చిల్ అవుతున్న ఆటో డ్రైవర్లా ఫుల్ మాస్ లుక్లో కనిపించబోతున్నాడు. మరి ముందు ముందు ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయి, రిషి ఎంట్రీ ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలియాలి అంటే మరో 1 వీక్ ఆగాల్సిందే. మరి ఇప్పుడు వచ్చిన ప్రోమో బట్టి చూస్తుంటే ఇదివరకు సీరియస్గా ఉన్న రిషి క్యారెక్టర్ని ఇప్పుడు ఎలా డిజైన్ చేయబోతున్నారు అనిపిస్తుంది. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.